ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. విద్యార్థులందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. సంక్రాంతికి ఇచ్చిన సెలవులను ఇంకా పెంచుతూ ప్రభుత్వం అయితే కనుక ప్రకటన చేసింది. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఎన్ని రోజులు సెలవులు పెంచారు ఏంటి అని వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. విద్యార్థులందరికీ కూడా గుడ్ న్యూస్ చెప్పింది ప్రభుత్వం. ప్రస్తుతం ఉన్న సంక్రాంతి సెలవులను అయితే కనుక మరికొన్ని రోజులైతే పెంచుతూ ప్రభుత్వం ప్రకటన చేసింది. వివరాలు చూసుకున్నట్లయితే కనుక ఏపీలో సంక్రాంతి సెలవులను మరో మూడు రోజులు పొడిగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ముందుగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మేరకు ఈ నెల పద్దెనిమిదో తేదీ వరకు కూడా సంక్రాంతి సెలవులు అయితే ప్రకటించారు. అయితే ఉపాధ్యాయులు తల్లిదండ్రుల కోరిక మేరకు మరో మూడు రోజులు సెలవులు పొడిగిస్తున్నట్లు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఎస్ సురేష్ కుమార్ తెలిపారు. దీంతో తిరిగి జనవరి ఇరవై రెండున అంటే సోమవారం నాడు పాఠశాలలు అయితే తిరిగి ప్రారంభం కానున్నట్లు అధికారులు వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసిన అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం జనవరి పదకొండవ తేదీ నుంచి పదహారవ తేదీ వరకు మాత్రమే సంక్రాంతి సెలవులు అయితే ప్రకటించారు. అయితే దీనిపై ఏపీ ఉపాధ్యాయ సమాఖ్య, ఉపాధ్యాయ సంఘాలు పలు అభ్యంతరాలు వ్యక్తం చేశాయి. గతంలో కనీసం పది రోజుల పాటు సంక్రాంతి సెలవులు ఇచ్చేవారని, ఇప్పుడు మారిన పరిస్థితుల రీత్యా సెలవులు తగ్గించడం సరికాదని విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణను కోరారు. దీనిపై సానుకూలంగా స్పందించిన ప్రభుత్వం జనవరి తొమ్మిది నుంచి పద్దెనిమిదో తేదీ వరకు కూడా సంక్రాంతి సెలవులు అయితే కనుక నిర్ణయించింది. తిరిగి పంతొమ్మిదవ తేదీన పాఠశాలలు పునఃప్రారంభమవుతాయని పేర్కొంది. అయితే పండుగ అయిపోయిన వెంటనే పిల్లలు పాఠశాలకు రాలేరని తల్లిదండ్రులు, ఉపాధ్యాయ సంఘాల నేతల నుంచి వినతులు రావడంతో మరో మూడు రోజులు సెలవులు పొడిగిస్తూ తాజాగా ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీంతో ఈ నెల ఇరవై రెండున తిరిగి ఏపీలో విద్యా సంస్థలు రీఓపెన్ కానున్నాయి. సో మూడు రోజుల పాటు ప్రస్తుతం రేపు పద్దెనిమిది వరకు ఇచ్చిన సెలవుల్ని మరో మూడు రోజులు పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి వరకు కూడా సెలవులు అయితే ఇస్తూ తిరిగి సోమవారం నాడు అయితే కనుక స్కూల్స్ ఓపెన్ చేయనున్నారు.